రైతు సోదరులకు నమస్కారం. ఈరోజు ఈ వీడియోలో మనం వారధి అనే మందు మిరప పంటలో ఏ విధంగా ఉపయోగపడుతుందో తెలుసుకుందాం. రైతు సోదరుల మిరప పంటలు ఇప్పుడు 80 నుంచి 90 రోజులు, 90 నుంచి 100 రోజులు, 100 నుంచి 120 రోజుల్లో దశలో ఉన్నాయి. అయితే ప్రస్తుతానికి ప్రతి రైతు సోదరుడికి కూడా ఒకటి లేదా రెండవ మిరప పూత ఖాతా సెట్ అయి ఉన్నాయి. ఒకటి లేదా రెండో స్టేజ్లో ఉన్నాయి. అయితే మనకు ఈ ఇంకా ఎక్కువగా కొమ్మలు రావడానికి, ఎక్కువగా చిగుర్లు రావడానికి, ఎక్కువగా పూత రావడానికి, వచ్చిన పూత నిలబడడానికి, ఆ పూత నిలబడి కాయలు కావడం కోసం వారధి అగ్రిటెక్ వాళ్ళు వారధి అనే మందును మార్కెట్లోకి తీసుకురావడం జరిగింది. ఈ మందును మనం మిర్చి పంట 80 లేదా 90 రోజుల దశ దాటిన ప్రతి ఒక్క రైతు సోదరుడు ఉపయోగించి వచ్చిన పూతని కాతలాగా సెట్ చేసుకోవడం కోసం, అదేవిధంగా ఒకటో స్టెప్పు లేదా రెండో స్టెప్పు వచ్చిన రైతు సోదరుడు మూడో స్టెప్ కోసం, లేదా ఒకటో స్టెప్ వచ్చిన వాళ్ళు రెండో స్టెప్ కోసం ఈ వారధి అనే మందును వాడటం వల్ల మనకు మొక్కల్లో కొత్త చిగుర్లు దగ్గర దగ్గర, అంటే గనుపులు దగ్గర దగ్గరగా రావడంతో పాటు ఎక్కువ పూత రావడానికి, ఆ వచ్చిన పూత నిలబడడానికి, నిలబడిన పూత మనకు పిందెలు కాయలాగా కావడానికి ఈ వారధి అనే మందు ఉపయోగపడుతుంది. కావున రైతు సోదరులు ఈ వారధి అనే మందును ఉపయోగించి మీ మిరప పంటలో రెండు లేదా మూడో స్టెప్పు సాధించి దాంట్లో వచ్చిన పూత కాతతోటి ఎక్కువ దిగుబడులు సాధించడానికి ఆస్కారం ఉంటుంది.